నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అమ్మాయిలకు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని Nandyal Shakti team head constable D N Prasad తెలియజేశారు. నంద్యాల డీఎస్పీ జావలి ఆదేశాల మేరకు పాణ్యం మండలం గోరుకల్లు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు Shakti app one zero zero one one two one nine three zero one stop centre cyber నేరాల గురించి వివరించారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రత్యేకంగా శక్తి యాప్ను రూపొందించిందని, దీని ద్వారా ఆపద సమయంలో ఉన్నవారి లైవ్ లొకేషన్ వీడియో సైతం పోలీసులకు చేరుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తమ ఫోన్లో శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆపద సమయంలో వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శక్తి టీం సభ్యులు రఫీ, వెంకటేశ్వర్లు, మహిళా పోలీసు స్నేహలత, విద్యార్థులు పాల్గొన్నారు.
పల్లెటూరే కదా, మీకు అందరికీ చాలా బాగా ఐడియా ఉంటుంది. మీ ఇంటికి ఎవరైనా పోలీసులు వచ్చినారనుకోండి, ఎట్లా చూస్తారు అందరూ? అందరు మీ ఇంటి దగ్గరే ఉంటారా? ఉంటారా? ఇప్పుడు కూడా చూడండి, మేము టెన్త్ క్లాస్ లోపల పోయినాము, చాలా మంది బయట నుంచి వచ్చి తొంగి తొంగి చూస్తున్నారు, ఎందుకు, ఏం జరిగిందో అనేసి. ఇట్లా పోలీస్ వాళ్ళు ఏది చేసినా కూడా మీ అందరూ వచ్చేసి అట్లా తొంగి తొంగి చూస్తుంటారు. అదే ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా అట్లనే చూస్తారు, అవునా కదా? దానివల్ల మన ప్రైవసీ అనేది దెబ్బతింటుంది. కాబట్టి మన కోసం మాత్రమే ఈ shakti app అనేది రూపొందించినారనమాట. మీకు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే కనుక మిడిల్లో ఎస్ఓఎస్ ఉంది కదా, ఎస్ఓఎస్ అంటే సేవ్ అవర్స్. దీన్ని నొక్కేస్తే కనుక ఈ యాప్ ప్రకారం ఆరు నుంచి తొమ్మిది నిమిషాల లోపు మీ దగ్గర ఉంటారు పోలీసులు. ఈ యాప్ ప్రకారమనే కాదు, మేము కూడా సరే ఆరు నుంచి తొమ్మిది నిమిషాలలో మీ దగ్గరికి వరకు వస్తున్నాము. మీకు ఇంత ముందుకు ఎవరైనా ఇక్కడికి వచ్చి చెప్పారా అవేర్నెస్ ప్రోగ్రామ్? వెరీ గుడ్. దీని గురించి కూడా చెప్పారా? shakti app దిశ ఉన్నప్పుడు చెప్పారు.
దిశ ఉన్నప్పుడు చెప్పినారు.
శక్తి అదే దిశ అనే అప్డేటెడ్ వర్షన్ అనమాట. మీరు నైన్త్ అప్డేటెడ్ వర్షన్ టెన్త్ అయిపోతారు కదా, అట్లా. వెరీ గుడ్. ఈ మిడిల్లో ఎస్ఓఎస్ నొక్కితే చాలు, పోలీస్ వాళ్ళు వచ్చేస్తారు. మీరు ఎటువంటి సందర్భాలలో నొక్కుతారు S O S?
S O S stands ఏంటి మేడం ఒకసారి?
Save our soul madam, save our soul or save our ship.
Save. Okay okay.
ఓకేనా మేడం? Very good. మనల్ని మనమే కాపాడుకోవాలి అనేసి దీని ఇంటెన్షన్. సినిమాలో చూస్తుంటాం కదా, స్పైడర్ మ్యాన్ కానీ కింద నుంచి కానీ పక్క నుంచి కానీ ఎవరు వచ్చి దేవుళ్ళు దయాలు వచ్చి మనల్ని సేవ్ చేయవు, ఓకేనా? కానీ పోలీస్ వాళ్ళు సేవ్ చేస్తారు. ఎట్లా, ఏ విధంగా సేవ్ చేస్తారంటే shakti app, మీరు మిడిల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ ఎస్ఓఎస్ నొక్కితే చాలు, పోలీస్ వాళ్ళు పది నిమిషాలలో మీ దగ్గరికి వచ్చేస్తారు, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. దీనివల్ల ఏంది మేడం, మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు ఏమన్నా ప్రాబ్లం ఉంటే. అట్లనేసి మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గర కూడా మేము కూడా రాము, మిడిల్లో ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాము, ఓకేనా? మీ ఇంటి దగ్గరికే మేము వచ్చామనుకో, పల్లెటూర్లలో ఎస్పెషల్లీ తెలుసు కదా, ఒక ఇంటి దగ్గర పోలీస్ వస్తే ఆ ఊరు మొత్తం ఆ ఇంటి దగ్గరే ఉంటుంది.